ఏం కావాలా బుజ్జి? బిడ్డని ఏడిపించదు బుజ్జి, వదులు. సర్లే, కాకా కావాలా, కారు కావాలా? సర్లే చూపించి, ఏ కారు కావాలి కొనుక్కుందాం పదా. పద పద, సరే ఏడవద్దు పదా బుజ్జి, వదిలే బుజ్జి అబ్బాయినా. సరే వదిలే వదిలే, అద్దాలు పడిపోతాయి, వదిలే. వాడికి ఏది కావాలో చూపించి.
సరే ఏం కావాలా? నాకు అదే పోతుంది.
అది మనం పోయేప్పుడు కొనుక్కుందాము, పెద్దది ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకోలేమా?
పద.
పోయేప్పుడు కొనుక్కుందాం. అబ్బో అబ్బో చూడండి, అసలు బొమ్మ కోసం ఇంత ఏడస్తాడు. అబ్బో అమ్మో అమ్మో, ఇంత ఏడస్తాడని ఎప్పుడు అనుకోలేదు. కారు కావాలని ఎంత మొండికేస్తున్నాడు. సో పెట్టుకునే ప్లేస్ లేదు, వెళ్ళేప్పుడు తీసుకుందాం అంటే కదా, లేదు నాకు ఇప్పుడే కావాలంటున్నాడు. అబ్బో పోయేప్పుడు తీసుకుందాం అబ్బో ప్లీజ్. నీకెవరు బొమ్మ? అబ్బో అబ్బో అబ్బో, నీకు కాకా కావాలా? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి తీసుకోనా? నీకెవరు కొనిస్తారు? నీకెవరు కొనిస్తారు బొమ్మ? ఎవరు కొనిస్తారు చెప్పు? కారు కోసం ఆడుస్తున్నావా? చీ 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 చీ. సరేరా మళ్ళీ కొనుక్కుందాం రా.
అబ్బా అదా సరే.
చూసిన బొమ్మలన్నీ కావాలంటున్నాడు అబ్బు.